ఒక్క పూటైనా తిని బతికినా మంచిదే కానీ దేవుడా హాస్పిటల్ పాలైతే కావద్దండి. హాస్పిటల్ అంటేనే ప్రత్యక్ష నరకం అనిపిస్తుంది నాకైతే. ఘోరంగా ఉందండి పరిస్థితి. నిన్నటి నుంచి నాకైతే ఫీవరు, బాడీ పెయిన్స్, అసలు విపరీతంగా తల తిప్పుతుంది. ఏమైందో ఏమైందో అని అనుకుంటుంటే సరే నేనైతే ఈరోజు లీవ్ పెట్టి నేను హాస్పిటల్కి తీసుకువెళ్తా అన్నాడు మా ఆయన. మేమైతే హాస్పిటల్కి వెళ్తున్నాము. మేము వెళ్ళే దారిలో గ్రీనరీ అయితే ఎంత బాగుందండి అసలు. ఈ వాతావరణం చూస్తే ఎవరి మనసైనా ప్రశాంతంగా ఉంటుంది. సో ఇంట్లో ఉన్నంతసేపు నాకు అసలు మనుషుల మనసు పట్టలేదు, కానీ ఈ వాతావరణం చూసినాక నాకు కొంచెం ప్రశాంతంగా అనిపించిందండి. మీకు కూడా అనిపిస్తుంది కదా, ప్రకృతి అందాన్ని మించింది ఏది లేదు కదండి. పెద్దలు అందుకే చెప్తారు, ప్రకృతిలో ఉండండి, ప్రకృతితో బతకండి అని చెప్తారు. వాళ్ళు ఏది చెప్పినా తప్పు కాదండి, మన మంచి కోసమే చెప్తారు కదా. ఈరోజైతే నాకు అనిపించింది, నా మనసు అయితే చాలా ప్రశాంతంగా అనిపించింది. అంత గందరగోళంగా ఉండే టూ డేస్ నుంచి నాకు. మొత్తానికైతే మేము కరీంనగర్ వెళ్తున్నాము. మేము వెళ్ళే దారిలో మాకున్న పెద్ద ప్రాబ్లం ఏంటంటే రైల్వే గేట్ అండి. సో మాకైతే ఫ్లైఓవర్ శాంక్షన్ అయింది కానీ అది ఇంకా ప్రాసెస్లోనే ఉంది. సో గేటు పడద్దు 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 అని మొక్కుకుంటూనే వెళ్ళినా, అయినా కూడా గేటు పడ్డది.
మరి కొంచెం సేపు పడుతుందా అంటే కాదు,
ఏకంగా అరగంట, ముప్పావు గంట, గంట అసలు గేటు దగ్గర వెయిట్ చేసుడైతే. మరి వెయిట్ చేసి ఏ చెట్టు కింద నిలబడదామంటే చూసిర్రా ఒక్క చెట్టు కూడా లేదు. ఆ ఎండలు చావాల్సిందే. ఎవడన్నా అర్జెంట్ ఉన్నోడు, సీరియస్ ఉన్నోడు బండి మీద గిట్ల పోయి ఉంటే ఆన్నే కళ్ళు తిరిగి పడతాడు. నా పరిస్థితి అట్లనే అవుతుంది కావచ్చు అనుకున్నా నేను, అట్లుండే. ఈ ట్రాఫిక్ చూడండి ఎంత జామ్ అయింది. ఆ ట్రాఫిక్లో సగం మంది పేషెంట్లే ఉన్నారంటే మీరు నమ్ముతారా? ఎస్, అది నిజమేనండి. మా సైడ్ అయితే విపరీతంగా ఉన్నాయి వైరల్ ఫీవర్స్, అసలు ఎవరిని వదిలిపెట్టట్లేదు. మా బాధ మాకుంటే ఆ ట్రైన్ చూడండి ఎంత మెల్లగా పోతుందో, పెళ్ళి కూతురు నడిచినట్టే నడుస్తుంది. అందుకే అంటారు కదా పెద్దలు, ఒకరి బాధ ఒకరికి తెలియదు, ఎవరైతే అనుభవిస్తారో వారి బాధ వారికే తెలుస్తుందని. అట్లనే ఉంటుంది కదా లోకం తీరు కూడా. ఇక్కడ ట్రైన్ చూస్తే నాకు అట్నే అనిపిస్తుంది. ఒదికి కళ్ళు తిరుగుతున్నాయి రో దేవుడా అంటే అది చూడండి ఎంత మెల్లగా వెళ్తుందో. మొత్తానికైతే ముప్పావు గంట తర్వాత గేట్ అయితే ఓపెన్ అయింది. గేట్ ఓపెన్ అయినప్పుడు అందరి ఫీలింగ్ అమ్మయ్యా. బస్ స్టాండ్కి వెళ్తే బస్ స్టాండ్లో విపరీతమైన జనం, ఏ బస్సు చూసినా ఫుల్, ఎవరి చేతిలో చూసినా ఫైల్సే, ఎవరు చూడు పేషెంట్లే. ఘోరంగా ఉందండి. ఎట్నో ఒకలాగా ఆపసోపాలు పడి కరీంనగర్ మంచిర్యాల చౌరస్తా అయితే చేరుకున్నాము. ఇది మంచిర్యాల చౌరస్తా. ఇక్కడ చూస్తే కూడా ఎవరి చేతిలో చూసినా ఫైల్సే, ఏ హాస్పిటల్ చూసినా ఫుల్, బయట లైన్ కట్టిర్రు అసలు జనాలు. అట్లుందండి పరిస్థితి మా సైడ్. కరీంనగర్, పెద్దపల్లి ఈ ప్రాంతాలలో మొత్తం వైరల్ ఫీవర్ స్ప్రెడ్ అయి ఉన్నాయి. హాస్పిటల్ నన్ను తక్కువ ఉంటారేమో దేవుడా అని పోతే అక్కడ కూడా ఇసుక పోతారు వాళ్ళు, అంతమంది ఉన్నారు. డాక్టర్సే డబల్ డ్యూటీ చేస్తున్నారంట. ఇక ఆలోచించండి ఎట్లుందో పరిస్థితి. అన్నలు అక్కలు జర జాగ్రత్త, పిల్లలను జాగ్రత్తగా ఉంచుకోండి. వైరల్ ఫీవర్స్ అయితే మస్తు స్ప్రెడ్ అవుతున్నాయి. ఈ మా ఈ మందినంతా దాటుకుని నా నెంబర్ వచ్చేసరికి సాయంత్రం ఐదు అయితే అయింది.
ఐదింటి దాకా వెయిట్ చేస్తూనే ఉన్నాము. అసలు విపరీతంగా ఫీవర్ వచ్చింది నాకైతే. ఇంక ఇంటికాడ ఉంటే తక్కువ, ఇంకా హాస్పిటల్ పోతే ఇంక ఎక్కువ ఫీవర్ వస్తుంది. అది ఏందో మరి భయానికో దేనికో నాకు తెలియదు కానీ ఇంకా ఎక్కువ ఫీవర్ వచ్చింది. మొత్తానికి అయితే నా నెంబర్ వచ్చింది. డాక్టర్ దగ్గరికి పోయినాం. డాక్టర్ నన్ను చూసి తేల్చింది ఏంటంటే ఈమెను ఇమ్మీడియట్గా ఐసీయూలోకి పంపించిర్రి అని చెప్పిండు. మనమైతే అక్కడ నుంచి ఐసీయూలోకి వచ్చినాం. ఐసీయూలోకి వచ్చిన తర్వాత చెప్పిన విషయం ఏంటంటే మనకైతే బ్లడ్ బాగా తగ్గిపోయింది. ఎంత తగ్గిపోయిందంటే మొత్తం తిప్పి పడిపోయేంత తగ్గిపోయింది. ఇక అందుకని ఐరన్ ఇంజెక్షన్ ఎక్కియాలి అని చెప్పిండు డాక్టర్. దానికోసం అని క్యాన్లో పెట్టమన్నారు. ఈ క్యాన్లో పెట్టడానికి నన్ను చంపేసిరండి. నాలుగు సార్లు కుర్చీ తీసి కుర్చీ తీసి పెట్టిర్రు. నేనైతే ఏడ్చిన ఘోరంగా అసలు. ఈ కష్టం పగోడికి కూడా రావద్దురా దేవుడా అనిపించింది నాకు అప్పుడైతే. మరి ఇప్పుడు వచ్చే ఫీవర్స్ ఏంటియో తెలుసునా? ఎవరిని అడుగు కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, రక్త కణాలు, ఇదే గోల. అదేనండి చికెన్ గున్యా, డెంగీ, మలేరియా, టైఫాయిడ్. మనుషులు ఎన్ని రకాలు ఉన్నారో రోగాలు కూడా అన్ని రకాలుగా పేర్లు పెట్టుకొని వస్తున్నాయండి మన కర్మకు. జర పైలంగుండురు మరి అన్నలు.